మోహిత్ రెడ్డి కూడా మీ బిడ్డలాంటి వాడేనని వైసీపీ చంద్రగిరి నేతలు పులివర్తి సుధారెడ్డికి విజ్ఞప్తి చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా చంద్రగిరి నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేసిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిపై పెట్టిన హత్యాయత్నం కేసుకు సంబంధించి యూనివర్సిటీలో ఎన్నికల బ్యాలెట్ బాక్సులున్న స్ట్రాంగ్ రూమ్ దగ్గర జరిగిన అసలైన నిజాలను గ్రహించి పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి యొక్క కుమారుడిలా మోహిత్ రెడ్డిని అనుకుని క్షమించి సర్దుకుపోతే ఓ మంచి చంద్రగిరి ఎమ్మెల్యేగా కీర్తి గడిస్తారని వైసీపీ చంద్రగిరి నాయకులు దామినేటి కేశవులు, తిరుచానూరు ఎంపీటీసీ సభ్యులు శివశంకర్, చిన్ని యాదవ్ విజ్ఞప్తి చేశారు.
మేమేమంటారు సుధక్క కూడా, మోహిత్ మీ అబ్బాయి ఇద్దరు ఒకే ఇంచుమించు ఒకే వయసు ఉండొచ్చు, అంటే పెద్ద తేడా ఉంది. అంటే నీకు కూడా మోహిత్ కూడా బిడ్డలాంటి వాడు. ఈరోజు మీరు మోహిత్ పైన కేసు పెట్టి అతను అరెస్ట్ చేయాలని చెప్పి చెప్తా అన్నారు. అంటే మోహిత్కి మన జరిగిన గొడవకి ఏమైనా సంబంధం ఉందా? మోహిత్ ఆ గొడవ జరిగేటప్పుడు ఎక్కడున్నారు? మీకెట్టా ఆ టీవీ ఫుటేజ్లు ఉంటాయి మన దగ్గర కూడా, మీరు కూడా చూడొచ్చు. మీరు రెండు గంటల నుంచి సుమారు 2 గంటల నుంచి రాత్రి 10 దాకా, అంటే ఈ మధ్యలో గొడవ జరిగింది. మోహిత్ స్ట్రాంగ్ రూమ్లో కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎలక్షన్ ఆఫీస్ అందరూ కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళ సమక్షంలో మోహిత్ ఉన్నాడు. కనీసం ఫోన్ కూడా వాళ్ళ దగ్గర ఉండదు. అలాంటప్పుడు మోహిత్ ఎలా గొడవ చేయిస్తారు? మోహిత్ ఇక్కడే చదువుకోవాల, ఒక మంచి యూనివర్సిటీలో గొప్ప యూనివర్సిటీ చదువుకున్నాడు, గొప్ప చదువు చదువుకున్నాడు. అతను మేము కూడా దగ్గరగా సుమారుగా మేము అంటే అన్న 2014 చూసాం అతను. మేము ఎక్కడ కూడా అతనికన్నా చిన్న వాళ్ళని కూడా రేణుని పిలిచిన దాఖలాలు లేవు. ఎమ్మెల్యే అభ్యర్థిగా అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా మేము దగ్గరగా ఉన్నాం. మేము ఎక్కడ ఎవరు నా గౌరవంగా మాట్లాడలేదు. అలాంటి వ్యక్తి కూడా కాదు ఆ అబ్బాయి, మేము కూడా దగ్గరగా చూసాం. కాబట్టి అక్క ఇలాంటివి ఆరోపణలు మానుకోండి అక్క.